కష్టపడితే సాధించనిదంటూ ఉండదని యువత మరోసారి నిరూపించారని వైసీపీ సీనియర్ నాయకులు తిప్పల దేవన్ రెడ్డి, సత్య హెల్త్ కేర్ జిమ్ అధినేత డాక్టర్ రాజారావు అన్నారు. ఇటీవలే విశాఖ జిల్లాలో జరిగిన 60వ జాతీయ బాడీ బిల్డింగ్, పవర్ లిఫ్టింగ్ పోటీల్లో గెలుపొందిన పలువురుకు జిమ్ ఆవరణలో సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనుపల్లి రాము అనే యువకుడు 75 కేజీల విభాగంలో 440 కేజీలు ఎత్తి బంగారు పథకాన్ని సాధించారని, అలాగే 60, 55 కేజీల విభాగంలో కండిపల్లి వేణు, కండిపల్లి తేజ 340, 320 కేజీలు ఎత్తి సిల్వర్ మెడల్ సాధించారని తెలిపారు. అలాగే 2024 డిసెంబర్లో జరగబోయే జాతీయ పోటీలకు వీరు ఎంపికయ్యారని తెలిపారు. ఎంతోమంది యువతీ యువకులు సత్య హెల్త్ కేర్ నుండి వెళ్లి జాతీయ, అంతర్జాతీయ స్థాయి body building, weight lifting, power లిఫ్టింగ్లో రాణించి స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు కూడా సాధించారన్నారు. యువత ఇంకా ఉన్నత స్థాయికి చేరుకొని దేశానికి, రాష్ట్రానికి, వారు పుట్టిన ప్రాంతానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో నమ్మి అప్పారావు, గంటాడి గురుమూర్తి, మారుతిపూడి పరదేశి, దేవరపల్లి సంపూర్ణం, గంటాడి గోవిందరాజు, బుజ్జి, దయాళ గ్రామ పెద్దలు మరియు భారీ సంఖ్యలో జిమ్ క్రీడాకారులు పాల్గొన్నారు.
60వ విశాఖ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ లో ముగ్గురు కుర్రాలు ఈ జిమ్ నుండి పార్టిసిపేషన్ చేశారు. ముగ్గురు కూడా మెడల్ కొట్టడం మన ప్రాంతానికి, మన జిమ్కి, మన ప్రదేశానికి కూడా గర్వకారణం. ఎందుకంటే వాళ్ళు జాయిన్ అయ్యి కనీసం సంవత్సరం అవ్వలేదు. ఒక జిల్లా స్థాయిలో మెడల్ కొట్టడం అంటే సామాన్యం కాదు. అలాగే ఇద్దరు అన్నదమ్ములు పార్టిసిపేట్ చేస్తే ఇద్దరికి సిల్వర్ మెడల్ రావడం, అలాగే రాము అనే కుర్రోడు కూడా పార్టిసిపేట్ చేస్తే యావరేజ్ టోటల్ గా మూడు ఉంటాయి, bench press, dead lift, squat. అవన్నీ టోటల్ చేస్తే ఆ తేజ అనే వ్యక్తి 280 కేజీలు నమోదు చేశాడు జూనియర్స్. అలాగే ఈ కూడా వేణు అని కూడా 340 కేజీలు నమోదు చేశాడు జూనియర్స్. సీనియర్ 445 కేజీలు పవర్ లిఫ్టింగ్ స్టేట్ రికార్డు పెట్టాడు. అలాగనే జరగబోయే మళ్ళా 3 మంత్లో సీనియర్ నేషనల్ జరుగుతుంది. వీళ్ళకి సెలక్షన్ జరుగుతుంది. సెలక్షన్ అయిపోయారు. నేషనల్కి వెళ్ళడానికి వాళ్ళకి పూర్తి సహాయ సహకారం మా జిమ్ నుంచి, ఇక్కడ ఉన్న ప్రాంతం సభ్యుల నుంచి కూడా ఆయనకి ప్రోత్సాహం ఇస్తాము. కృషి చేయాలి. ఊరికనే మెడల్ కొట్టేయడం అంటే బాడీ బిల్డింగ్ చేస్తారు అందరూ. బాడీ బిల్డింగ్ మెడల్ కొట్టి, పవర్ లిఫ్టింగ్ మెడల్ కొడితే బాడీ బిల్డర్ అంటారు. కానీ ఏదో బట్టలు ఇప్పుడు లూజ్ పెట్టి టైట్ వేసుకొని ఇలాగ బాడీ బిల్డర్ అంటారు. ఎందుకంటే బాడీ బిల్డర్ అంటే అక్కడ
రాజారావు గారు.
ఆధ్వర్యంలో మరి మొన్న జరిగినటువంటి విశాఖ జిల్లా పవర్ వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో మరి ముగ్గురు క్రీడాకారులకు మెడల్స్ రావడం, ఆ సందర్భంగా రాజారావు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరినీ ఆహ్వానించడం, మరి స్థానిక పెద్దలు గురుమూర్తి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి రాజారావు గారి కోసం పెద్దలందరూ చెప్పడం జరిగింది. ఏ విధంగా మరి ఆయన శ్రీకాకుళం జిల్లా నుంచి ఇక్కడికి రావడం, మరి ఎవరి సహకారంతో ఈ యొక్క జిమ్ మరి ప్రారంభించడం జరిగింది ఆ రోజుల్లో. మరి ఏదైనప్పటికీ కూడా మరి ఈ ప్రాంతంలో గురుమూర్తి గారు, పరదేశ్ గారు, మరి వీళ్ళ ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు ఈ యొక్క ఎస్సీ కాలనీలో బ్రహ్మాండంగా అన్ని కార్యక్రమాలు కూడా చాలా జయప్రదంగా జరిగాయి. మరి వారి సహకారంతో ఈ జిమ్ కూడా చాలా చక్కగా మరి దినదిన అభివృద్ధి చెందుతూ మరి ఎంతోమంది మరి యూత్ని అందరినీ కూడా ఇందులో డైవర్ట్ చేసి చెడు మార్గాల్లోకి వెళ్లకుండా మరి వాళ్ళు చక్కగా మంచి బాడీ ఫిట్నెస్ ఉంటే అది ఆటోమేటిక్గా ఆ రోజంతా ఆ యొక్క వ్యక్తికి మొత్తం బ్రెయిన్ షార్ప్ ఉండడమే కాకుండా మంచి ఉత్సాహంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువ పర్సంటేజ్ ఉంటాయి. మరి తద్వారా వాళ్ళ జీవితంలో ఉన్నతమైన స్థానానికి ఎదగడానికి మంచి అవకాశాలు ఉంటాయి. మరి ఎన్నో మెడల్స్ ఇప్పుడు చూసి.